సామ్రాజ్య సంపద అభిమానిని చక్రనాథే, శ్రీచక్రమునకు అధిదేవత, నీ విస్తృతమైన సామ్రాజ్యమునందు అభిమానము కలిగిన దాన, ఇంద్రాదిదేవ పరసేవిత పాదపద్మే, ఇంద్రాది దేవతల చేత సేవింపబడే పాదపద్మముల కల దాన, సింహాసనేశ్వరి పరే మయి సన్నిదధ్యాహ, సింహాసనం మీద కూర్చున్న దాన ఓ కామాక్షి పరదేవత, నా మనసులో ఉన్న కోరిక తెలుసుకొని నా పరితాపాన్ని పోగొట్టు అని 7 రాత్రులు కాంచీ నివాసం చేశాట. చేసి అక్కడున్న వాళ్ళందరికీ పట్టు పీతాంబరాలు పంచిపెట్టాడు, నగలు పంచిపెట్టాడు, అన్నదానాలు చేశాడు. 7వ రోజు రాత్రి అయిపోయిన తర్వాత కామాక్షి పరదేవత దర్శనమిచ్చింది దశరథ మహారాజు గారికి. నువ్వు కాంచీపురం వచ్చి నన్ను సేవించావు, ఇంత పరితాపం పొందుతున్నావు, 60,000 సంవత్సరముల వయసు వచ్చేసింది, బిడ్డలు లేరని, నీకు మామూలు కొడుకుల్ని ఇవ్వను, నా అంశతో నలుగురు కొడుకులు నీ కడుపున పుడతారు, యుగాలు మారిపోయినా నీ కీర్తి, నీ కొడుకుల కీర్తి అట్లాగే ఉండిపోతుంది, అయోధ్యకి బయలుదేరు అంది. ఆయన తర్వాత అయోధ్య నగరానికి వచ్చాడు. రామలక్ష్మణ భరత శత్రుఘ్నుల యొక్క జననము వెనక కాంచీ పరదేవత, కామాక్షి పరదేవత అనుగ్రహము దశరథ మహారాజు గారికి ఉంది. ఇంత పరితాపం పొందినవాడు, ఇంత వీధుల్లో వెడుతుంటే దుకాణాలను చూసి బాధపడిపోయినవాడు ఇప్పుడు ఆనందపడిపోయి నేను మహారాజుని కూడా మర్చిపోయి ఆ 4 ఉయ్యాలల దగ్గరికి వచ్చి రామాలాలి మేఘ శ్యామాలాలి అని ఉయ్యాల ఊపుకుంటూ పొంగిపోయాడు. ఏదా పరితాపం? ఇప్పుడు ఆ పరితాపం లేదు. ఆ పరితాపానికి బదులుగా మనసంతా కూడా ఆనందంతో నిండిపోయింది. అలా నిండిపోయేటట్టు చెయ్యగలిగినటువంటి తల్లి కాబట్టి ఆవిడ భక్త సుమానసతాప వినాశిని మంగళదాయిని కామాక్షి. భక్తుల యొక్క మనసులో ఉన్న తాపమును తీసేస్తుంది. ఆ భక్తి ఉంటే చాలు. తీసేసి దానికి బదులు సంతోషమును పొందడానికి కారణమైన దానిని ఆమె అనుగ్రహించగలదు. అంత గొప్ప తల్లి అని. ఆమె వ్యక్తి యొక్క సంతాపమునే కాదు, అందరూ కలిసి కీర్తించినప్పుడు దేశ సంబంధమైనటువంటి సంక్షోభాన్ని కూడా తొలగిస్తుంది. అందుకే అందరూ బాగుండాలి అంటే ఈ అలంకారం అమ్మవారికి చేస్తారు. విజయవాడలో అయితే 2-3 రోజులు ఉంచుతారు అని కూడా విన్నాను నేను. ఆ శాకంభరి అలంకారం శతాక్షిగా వచ్చింది ఆవిడ.
నేను ఇవాళ ఉదయం ఎందుకో ఏదో ఆలోచిస్తుంటే ఈ నామానికి ఏమిటి అన్వయం అవుతుంది అని ఆలోచిస్తుంటే మహాస్వామి వారు చాలా సంతోషించి బహుశా ఇవి దృష్టిలో పెట్టుకుని ఉంటూ ఉంటారు అని నేను అనుకున్నప్పుడు నాకు ఈ శాకంభరి ఈ విషయాలు తట్టినప్పుడు నేను దేవీ భాగవతంలో ఆ ఘట్టాన్ని ఒకసారి చూద్దామని చూసి ఆ వెంకటలక్ష్మి వస్తే బయటికి వచ్చాను. ఆ శతాక్షి నుండి ఎలా వర్షం పడిందో అలాగే వర్షం పడింది. నేను ఇదేమిటి ఈ ఘట్టం చదివాను, ఇలాగే పడింది వర్షం అని వర్షంలో తడవడానికి ఇష్టపడని వాడిని బయటికి వెళ్ళి వర్షంలో తడిసి నమస్కారం చేసి లోపలికి వెళ్ళాను. అంటే ఎందుకు చెప్తున్నాను అంటే ఒక్కొక్కసారి హృదయం అలా సంతోషిస్తుంది. ఆ శతాక్షి ఎంత ఆర్తి తీర్చిందంటే, అందులో దేవీ భాగవతంలో దుర్గముడు అని ఒక రాక్షసుడు, ఆయన ప్రణాళిక అయింది. ఆయన బ్రహ్మగారి గురించి తపస్సు చేసి అన్నాడు, బ్రాహ్మణులందరూ మంత్రాలు మర్చిపోవాలి, మంత్రములన్నీ నా అధీనములోకి వచ్చేయాలన్నాడు. అలాగే శుభం భూయాత్ అన్నాడు. అందరూ మంత్రాలు మర్చిపోయారు. ఇంకా స్వాహాకార వషట్కారాలేవి, యజ్ఞాలు లేవు, హవిస్సులేవి, దేవతలు కూడా అన్నం లేక అన్నమో రామచంద్ర అనే పరిస్థితి వచ్చింది. దేవతలకే అన్నం లేనప్పుడు ఇంకా వర్షాలు ఎక్కడ కురిపిస్తారు? వర్షాలు లేవు. కాబట్టి భూమి మీద ఎవ్వరూ సంతోషంగా లేరు. ఎక్కడ చూసినా పీనుగుల యొక్క కుప్పలే, ప్రతి ఇంటా శవాలే. అంత భయంకరమైన పరిస్థితి ఏర్పడితే ఆయనకి సంతోషం కలిగింది ఆ దుర్గముడికి. అది రాక్షసత్వం అంటే. అంతమంది బాధపడితే ఆయన సంతోషిస్తాడు. ఆయన సంతోషిస్తే అప్పుడు వీళ్ళు ఈయనకి భయపడి హిమవత్పర్వత ప్రాంతానికి వెళ్ళిపోయి, మన దగ్గర ఇప్పుడు మంత్రాలు లేవు, తంత్రాలు లేవు, మనం చేయగలిగింది లేదు, హోమం చేయలేము, ఏమీ చేయలేము, మనం చేయగలిగింది అమ్మనే అమ్మ అని పిలుద్దాం, ఆవిడే మనల్ని కాపాడాలని. దయాంకురు మహేశానీ పామరేషు జనేషు హి. వాళ్ళు మొదట చెప్పిన మాట ఏమిటంటే, నిరాహారస్తదాసక్తాస్తామేవ శరణం యయుహు. నిరాహార, అమ్మా అన్నం లేదు మాకు, చాలా కాలంగా యజ్ఞయాగాదులు లేవు, వర్షం లేదు, అన్నం లేదు, నీళ్లు లేవు. అన్నం లేదమ్మా అన్నారు, నీళ్లు లేవమ్మా అన్నారు. ఆవిడ గుండె కరిగిపోయింది. మీరు యజ్ఞం చేయలేరు కదా, ఇవన్నీ ఆవిడ అనలేదు. ఇంకా దయాంకురు మహేశాని పామరేషు జనేషు హి, అమ్మ మాకు కనీసం అమ్మా అని నిన్ను పిలవాలని ఆలోచనైనా ఉంది. పామరులైన జనులు ఉన్నారే, వాళ్ళకి అది తెలియదు. వాళ్ళు మా మీద ఆధారపడి మమ్మల్ని యజ్ఞం చేయమని అడిగేవారు, పాపం కష్టం ఉంటే. వాళ్ళకి ఇప్పుడు మేము చేయలేము, వాళ్ళకి ఇంకేం చేయాలో వాళ్ళకి ఇంకేమీ తెలియదు, వాళ్ళు మరీ కష్టపడుతున్నారు. సర్వాపరాధయుక్తేషు నైతత్సాధ్యం తవాంబికే, మా వలన అపరాధములు ఉంటే కదా ఈ కష్టాలు వస్తాయి, అవన్నీ నువ్వు క్షమించు. కోపం సంహరదేవేసి సర్వాంతర్యామి రూపిణి, అందరి యందు ఉండేటటువంటి ఓ తల్లి, నీ కోపాన్ని ఉపసంహరించు, లేకపోతే మేము ఇలా బాధపడుతుంటే నువ్వు ఊరుకుంటావమ్మా. సముద్ధర మహేశాని సంకటాత్తరమోద్ధితాత్, మమ్మల్ని సంకటం నుంచి ఉద్ధరించు. అనంతకోటి బ్రహ్మాండ నాయికే తే నమో నమః, అనంతకోట బ్రహ్మాండ నాయికి నీకు నమస్కారం. నమ కూటస్థ రూపాయై చిద్రూపాయై నమో నమః, నమో వేదాంత వేద్యాయై భువనేశ్యై నమో నమః అని వాళ్ళందరూ కూడా అమ్మవారిని స్తోత్రం చేశారు. ఆవిడ వింది. విని అనంతమైన నేత్రములు శరీరమంతా ఉండేటట్టుగా ఆమె ప్రత్యక్షమైంది. అనంతాక్షిమయం రూపం దర్శయామాస పార్వతి, అన్ని కన్నులతో ఆవిడ కనపడింది. ఎందుకని? యజ్ఞం లేకపోతే మేఘం ఎలా వస్తుంది? మేఘం లేదు, మేఘం లేకుండా వర్షం రాదు. ఇప్పుడు కురిపించాలి. ఇంతమంది చచ్చిపోతుంటే ఉండిపోయాను. అమ్మ చూడండి, పిల్లాడు గుక్క పట్టి పాల కోసం ఏడ్ చేస్తున్నాడు అనుకోండి, అమ్మ పడిపోయే కంగారు ఇంకా అంతా ఇంత ఉండదు. నాన్న నాన్న ఒక్క నిమిషం రా నాన్న, తప్పైపోయింది రా నాన్న, ఆకలి చేస్తోంది రా నాన్న, గుక్క పట్టకరా నాన్న, ఇచ్చేస్తాను కదా పాలు. ఇప్పుడు పాలు కాస్త చల్లారతూ నీళ్ళల్లో పెడుతుంది, తీస్తుంది, గ్లాస్ ఇలా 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 అంటుంది, తొందరగా చల్లార పెట్టేయాలని కొద్దిగా నీళ్లు పోస్తూ పాలు పోస్తుంది, ఉప్పు ఉప్పుని ఊతుంది, వాడికి మూతి కాలకూడదు. వాడికి ఆ పాలు పట్టి వాడి కడుపు నిండిపోతే ఆనందపడిపోతుందమ్మా. అట్లా తొందరగా వాళ్ళకి ముందు మంచినీళ్ళు ఇవ్వాలి. అందుకని శతాక్షి, శతాక్షి అంటే అనంతమైన నేత్రములతో వచ్చింది. నేత్రానికి వర్షించే గుణం ఉందిగా, మనకైతే కన్నీళ్లు, ఆవిడకైతే లోకమును అనుగ్రహించగలిగిన వర్షధారలు కన్నులతో కురిపించింది. కోటి సూర్య ప్రతీకాశం కరుణారస సాగరం దర్శయిత్వా జగద్ధాత్రి సానంత నయనోద్భవ. మా కోసం అమ్మా అనంతమైన నయనములతో వచ్చావా, నిన్ను శతాక్షి అని పిలుస్తున్నావు అన్నారు. వెంటనే ఆవిడంది, మీరు ఎప్పటికి యజ్ఞం చేస్తారు, ఎప్పుడు మేఘాలు వస్తాయి, ఎప్పుడు వర్షం పడుతుంది, ఎప్పుడు నదులు నిండి ప్రవహిస్తాయి, ఇప్పుడే లోకం సస్యశ్యామలమైపోయేటట్టు నేను ఇప్పటికిప్పుడే వర్షం కురిపిస్తున్నానని మోచయామాస లోకేషు వారిధారా సహస్రశః నవరాత్రం మహావృష్టిరభూత్ నేత్రోద్భవైర్జలైః. 9 రాత్రులు 9 పగళ్ళు ఆవిడ తన కన్నులలోంచి అంత నీటి ప్రవాహం పడేటట్టు చేసింది. అంత నీరు పడేటప్పటికీ నదులన్నీ కూడా పుష్కలంగా నిండిపోయి ప్రవహించడం మొదలుపెట్టాయి. అందరూ ఎంతో ఆనందపడిపోయి శతాక్షి శతాక్షి అని అమ్మవారిని పిలిచారు. అప్పుడు అక్కడ ఉన్న భక్తులు అన్నారు, అమ్మా నీళ్లు కురిపించావు బాగుంది, కానీ ఖాళీ కడుపులో నీళ్లు తాగితే కడుపులో తిప్పుతుంది, ప్రాణం నిలబడుతుందేమో, కానీ నీటితో పంట ఎప్పటికి పండాలి, ఎప్పుడు తినమమ్మా? మాత స్తోతుం శక్తిర్నచాస్తినః.
అమ్మా ఏదో అమ్మా అని పిలిచాం, ఇంకా ఓపిక లేదమ్మా, ఆకలి ప్రేగులు తిరిగిపోతున్నాయి, అందుకని అమ్మా అని ఇంకో కొంచెం కూడా ఇక మేము మాట్లాడలేము, అన్నం కావాలమ్మా అన్నారు. అంతే, ఆవిడ ఏం చేసిందంటే ఇన్ని నీళ్లు కురిపించిన తల్లి అయ్యో పాపం అన్నం లేదంటున్నారని ఇతి తేషాం వచశ్రుత్వా శాకాన్ స్వకర సంస్థితాన్ స్వాదూని ఫలమూలాని భక్షణార్థం దదౌ శివ నానా విధాని చాన్నాని పశుభోజ్యాని యాని చ. ఆవిడ అనేక కూరలు, పళ్ళు, మూలములు అన్ని అనంతమైన బాహువులతో సృజించి ఇన్ని కోట్ల మందికి తన చేత్తో పెట్టేసింది. ఆఖరికి పశువులకు కూడా గ్రాసం పెట్టేసింది. అందరూ కడుపు నిండా తిని నీళ్లు తాగి సంతోషపడిపోయారు. వెంటనే ఆవిడ ఆ దుర్గమాసుర సంహారం చేసి మీరు మళ్ళీ యజ్ఞయాగాదులు చేసి సంతోషంగా ఉండండి అని. అందుకే ఇప్పటికీ శాకంభరి అలంకారం చేస్తే వర్షం పడుతుందంటారు. ఎందుకంటే ఆవిడ అన్నం పెట్టడానికి గుర్తు ఏంటంటే వర్షం పడ్డం. అంత గొప్పది ఆవిడ దయ, ఆవిడ ప్రేమ అంత గొప్పది అంటారు. ఆమె ప్రేమకి అంత పరితాపాన్ని తీసేసి అప్పటికప్పుడు అనుగ్రహించడానికి అది తార్కాణం. అందుకే అమ్మవారి శతాక్షి శాకాంబరి అవతారాలు అంత గొప్ప అవతారాలుగా కీర్తింపబడ్డాయి. అసలు చెప్పడం మొదలు పెడుతూ శృణురాజన్ ప్రవక్ష్యామి శతాక్షీం సంభవం శుభం, ఈ వృత్తాంతం పరమ శుభప్రదం, ఇది వినడమే అంత గొప్ప అన్నాడు. కాబట్టి అంత గొప్పది ఈ శాకంభరి అన్న నామం ప్రత్యేకించి శంకరాచార్యుల వారికి అత్యంత ప్రీతిపాత్రం. శంకరాచార్యుల వారికి ఏది ప్రీతిపాత్రమో అది చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారికి పరమ ప్రీతిపాత్రం అని నేను వేరే చెప్పక్కర్లేదు. ఎందుకనంటే కనకధారా స్తోత్రం చేసేటప్పుడు శంకరులు ఒక శ్లోకం చేశారు. గీర్దేవతేతి గరుడధ్వజ సుందరేతి శాకాంబరేతి శశిశేఖర వల్లభేతి సృష్టి స్థితి ప్రళయకేళుష సంస్థితాయై తస్మై నమస్త్రిభువనైక గురోస్తరుణ్యై అన్నారు. అమ్మా గీర్దేవతేతి, నువ్వే బ్రహ్మగారి యొక్క శక్తి స్వరూపిణి సరస్వతిగా ప్రకాశిస్తావు. గరుడధ్వజ సుందరీతి, గరుత్మంత వాహనం మీద వెళ్ళేటటువంటి విష్ణుమూర్తి యొక్క శక్తి అయిన లక్ష్మిగా ప్రకాశిస్తావు. గీర్దేవతేతి గరుడధ్వజ వల్లభేతి, తర్వాత ఏం చెప్పాలి? శశిశేఖర వల్లభేతి, చంద్రశేఖరుని యొక్క ఇల్లాలైన పార్వతిగా ప్రకాశిస్తావు చెప్పాలి. మానేసి మధ్యలో శాకాంబరీతి శశిశేఖర వల్లభేతి అన్నారు. శాకాంబరి తీసుకొచ్చారు. ఎందుకని? అక్కడ వృద్ధ బ్రాహ్మణి దరిద్రంతో అలమటిస్తోంది. ఒకప్పుడు శాకాంబరిగా వచ్చి నీళ్లు లేవంటే కళ్ళల్లోంచి కురిపించావు, అన్నం లేదంటే అనంత బాహువులతో పెట్టేశావు. అలా పెట్టమ్మా దయతో అని చెప్పడానికి శాకంబరీతి శశిశేఖర వల్లభేతి అని పార్వతీదేవిని తీసుకొచ్చారు. సృష్టి స్థితి ప్రళయకేళుష సంస్థితాయై తస్యై నమస్త్రిభువనైక గురోస్తరుణ్యై.
బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క సతీస్వరూపాలుగా నువ్వు శక్తులుగా నిలబడుతుంటావు, ఆ మూలశక్తివి నువ్వేనమ్మా అని పిలిచారు. అటువంటి కామాక్షి ఎవరైతే ఉందో ఆవిడ తాపత్రయం తీసేయడానికి ప్రసిద్ధి. తాపత్రయం తీసేయడం అంటే ఇక జరగదలే అని అడిగిపోవడం కాదుట. తాపత్రయం ఇంత వేడి దేనికోసం పుట్టిందో, ఏ అవసరం తీరక ఇంత బాధ కలిగిందో ఆ అవసరం మామూలుగా తీరడం కాదుట. ఎంత ఆనందమో పొంది ఆ బాధని గుర్తే తెచ్చుకోట, మరిచిపోతాట. అందుకని వ్యాసుల వారు లలితా సహస్రంలో అయితే ఎంత అందంగా చెప్పారంటే తాపత్రయాగ్ని సంతప్త సమాహ్లాదన చంద్రిక అన్నారు. తాపత్రయం అనేటటువంటి అగ్నిని తీసేసి, వేడి తీసి సమాహ్లాదన చంద్రిక, ఆహ్లాదమనబడేటటువంటి వెన్నెల కురిపించేటటువంటి తల్లిటల్లి. అంటే ఆ భక్తి కలిగిన వాళ్ళు ఎవరుంటారో వాళ్ళకి భక్త సుమానస తాప వినాశిని, ఆ భక్తి కలిగిన వాళ్ళ యొక్క తాపమును తీసేసి దాని స్థానంలో మంగళదాయిని కామాక్షి, మంగళములనిచ్చేటటువంటి తల్లి అన్నారు. మూకశంకరులు అమ్మవారు తాపత్రయం తీసేయడం గురించి ఒక అద్భుతమైన శ్లోకం చేశారు. అందులో అంటారు, ఛాయాభరీణ జగతాం పరితాపహారి తాటంకరత్నమణితల్ల జపల్లవ శ్రీ కారుణ్యనామ వికిరణ్ మకరందజాలం కామాక్షి రాజతి కటాక్ష సురద్రుమస్తే అన్నారు. అమ్మవారి కటాక్షం ఉందే, కామాక్షి పొట్టి చూపు గొప్పది. ఇలా చూస్తే ఏముంది, మామూలుగా చూస్తుంది. ఇలా చూసింది అనుకోండి ప్రత్యేకం చూస్తుంది. అందుకని పొడుగు చూపు కన్నా కామాక్షి పొట్టి చూపే గొప్పది. ఎవరిని కాపాడాలనుకుంటోందో వాళ్ళని ప్రత్యేకంగా ఇలా చూస్తుంటుంది. అమ్మా నీ పొట్టి చూపు అంటే నీ కటాక్షం ఉన్నదే కడుకంటి చూపు, అది నిజానికి కటాక్ష సురద్రుమ, అది కల్పవృక్షం. చెట్టు ఏం చేస్తుందమ్మా? ముందు నీడనిచ్చేస్తుంది. ఆ చెట్టు కూడా బాగా దట్టంగా లేదనుకోండి, బొగడ చెట్టు మీరు చూసి ఉంటారు, బొగడ చెట్టు కొమ్మల్లో ఎక్కడ చోటు ఉండదు అసలు, అంత గొప్పగా ఉంటుంది. అందుకే కాకి గూడెట్టదు. బొగడ చెట్టును రోజు చూడటానికి కూడా పెట్టి పుట్టాలంటారు. ఆ బొగడ చెట్టు ఎంత గొప్పది. అందుకని ఇంటి దగ్గర బొగడ చెట్లు వేసుకోవాలి ఉంటారు. కారణం ఏంటంటే రోజు బొగడ చెట్టు దర్శనం చేయడం అంత గొప్ప అని. కాబట్టి బొగడ చెట్టు, మారేడు చెట్టు ఇంటి చుట్టూ ఉండి రోజు లేవగానే ఒకసారి వాటిని చూడడం అంత అదృష్టం అని. కాబట్టి అటువంటి బొగడ చెట్లు ఏవైతే ఉన్నాయో అవి బాగా ఒత్తుగా ఉంటాయి కొమ్మలు, అసలు వాటి మధ్యలో ఏం కనపడదు, చీకటిగా ఉంటుంది. అప్పుడు దాని నీడ చాలా కటిక చీకటి అంటారే అంత దట్టమైన నీడ ఉంటుంది. కటాక్ష సురద్రుమః, ఆవిడ కటాక్షమే కల్పవృక్షంట. ఛాయాభరణైన దట్టమైన నీడట, అంటే ఇంకా ఆ చెట్టు నీడలోకి వెళ్ళిపోతాయి. అబ్బా ఈ సూర్యరశ్మి వేడి గొడవ వదిలిపోయింది, ఎంత చల్లగా ఉందో అని తలబాగా విప్పేసి దులుపుకుని ఉత్తరీయంలాగా భుజం మీద వేసుకుని ఆ చెట్టు కింద అలా నించుంటాట. చెట్టు అయితే ఏం చేస్తుంది? నీడిస్తుంది. కల్పవృక్షం అయితే ఏం చేస్తుంది? కోరిక తీరుస్తుంది. అమ్మవారి కటాక్షం కూడా అంతేనా? చెట్టుగా కాదుట. సురద్రుమః, ఆ కల్పవృక్షం ఆవిడ కటాక్షానికి చిగురుటాకులు ఉన్నాయట. చెట్టుకి ఒక్క ముదరాకులే ఉన్నాయనుకోండి అందం ఉండదు. చిగుళ్ళు చాలా ఉన్నాయనుకోండి చాలా అందంగా ఉంటుంది. చిన్నపిల్లలు ఉన్న ఇల్లు ఎలా ఉంటుందో చిగురుటాకులు ఉన్న చెట్టు ఎలా ఉంటుంది. ఎందుకంటే మీరు ఎప్పుడైనా ఒక చెట్టు దగ్గరికి వెళ్ళారనుకోండి, చాలా చిగురుటాకులు లోపల ఈనెలు కూడా కనపడుతూ ఒక గులాబీ రంగులో ఉన్నాయనుకోండి, అసలు ఆ గులాబీ రంగే ఓ గొప్ప అందం. అది అలా ఉన్నాయనుకోండి, ఉంటే మీ దృష్టి ముందు ఆ చిగురుటాకు మీద పడుతుంది. దాన్ని ముట్టుకుంటేనే ఏదో మెత్తగా భలే కోమలంగా ఉంటుంది. దానికి చిగురుటాకులు ఎక్కువట అమ్మవారి కటాక్షం అన్న చెట్టుకి. ఏమిటా చిగురుటాకులు అంటే తాటంకరత్నమణి తల్లజ పల్లవ శ్రీహి. ఆవిడ ఈ చెవులకు పెట్టుకున్నటువంటి తాటంకములలోని రత్నముల యొక్క కాంతులు ఈ చెట్టు అన్న దానికి చిగురుటాకుల్లా కాంతులన్నీ చుట్టూ పట్టి ఉన్నాయట ఆ కటాక్షానికి. కారుణ్య మకరందజాలం. మామూలు చెట్టు కిందకి వెళ్ళారనుకోండి నీడనిస్తుంది, దానికి కాయలు పళ్ళు కూడా ఉంటే అందాలి. అందితే మీరు పండు కోసుకుని తింటారు, తీగా ఉంటుంది. ఈ చెట్టుట దీనికి విచిత్రం ఉందిట. ఇదేం చేస్తుందంటే దాని పువ్వుల్లోంచి దయా అనేటటువంటి తేనెని చిమ్ముతూ ఉంటుంది ఎప్పుడు. అంటే మీరు ఆ చెట్టు కిందకి వెళ్ళారనుకోండి, నోరు తెరుచుకుని నించుంటే చాలు, అది చిమ్ముతూ ఉంటుంది కాబట్టి అది వచ్చి నోట్లో పడుతూ ఉంటుంది. ఆ ఆనందమకరందాన్ని మీరు తాగుతూ ఉండడమే. ఆ నోరు తెరిచి నించుంటే నీడ, చల్లగా చిగురుటాకులు, మకరందం చప్పరిస్తూ ఉండడం, అవి తాగుతూ ఉండడం. ఇంకెందుకు బయటికి వెళ్తారు అసలు? ఇంకా చెట్టు కింద నుంచి వెళ్తారే. ఆవిడ కటాక్షం అన్నది పరితాపాన్ని పోగొట్టే అంత గొప్ప చెట్టుట. వికిరం, మిగిలిన చెట్ల దగ్గరికి అయితే వెళ్ళి కోసుకోవాలి, ఇక్కడ ఈ మకరందాన్ని చల్లుతుంది ఆ చెట్టు. అంటే ఆ పళ్ళల్లోంచి అలా వస్తుంది, అంటే ఆవిడ దయ మకరందం. జగతాం పరితాపహారి, ఒకడు ఇద్దరు కాదు, ఆ చెట్టు కిందకి ఎంతమంది అయినా వెళ్ళచ్చు. నీకు ఆ భక్తి ఉండాలి కానీ ఆవిడ కటాక్షం ఎంతమంది మీదైనా పడుతుంది.
జగత్తు యొక్క పరితాపాన్ని ఎక్కడి నుంచి ఎక్కడి వరకు తీసేస్తుందంటే సామాన్యమైన కోరిక దగ్గర నుంచి కామకోటి కాబట్టి మోక్షం వరకు ఇచ్చేస్తుంది ఆ కటాక్షం. అంత గొప్ప చెట్టు అమ్మా అది. కాబట్టి కల్పవృక్షం ఏం చేస్తుందమ్మా? కోరికలు తీరుస్తుంది. చెట్టు ఏం చేస్తుందమ్మా? నీడనిచ్చి పళ్ళిస్తుంది. నీ కటాక్షం అన్న చెట్టు ఆ పండు కూడా కోసుకోకర్లే, తేనె చిమ్ముతూ ఉంటుంది, మోక్షం వరకు ఇచ్చేస్తుంది. అటువంటి కటాక్షం పడద్దు కామాక్షి, మమ్మల్ని అనుగ్రహించు అని ఛాయాభరేణ జగతాం పరితాపహారి తాటంక రత్న మణితల్లజ పల్లవశ్రీ కారుణ్యనామ వికిరన్మకరందజాలం కామాక్షి రాజతి కటాక్ష సురద్రుమస్తే అని పిలుస్తారు. అంటే ఆ తల్లి ఎక్కడ తాపం ఉందో ఆ తాపాన్ని తీసేసి అంత శుభాన్ని ఇచ్చేసి, వేడి ఉన్న చోట వేడి చేసి చల్లతనాన్ని ఇచ్చేసి మనసు ఆనందపడిపోయేటట్టు చెయ్యగలిగిన తల్లి, ఆ పరితాపానికి కారణమైన పాపమును హరించి వేయగలిగినది అని చెప్పడం స్వామివారి యొక్క ఉద్దేశ్యం. కాబట్టి సంసారం అన్న తర్వాత పరితాపములు ఉంటాయి. పరితాపములు పోవడానికి ఆవిడ పాదములు పట్టుకోవడం నేర్చుకో, భక్తితో ఉండడం నేర్చుకో, ఆ పరితాపములు నిన్నేం చెయ్యవు.